స్వీట్స్ తినే విషయంలో ఇండియా ప్రపంచంలోనే ముందుంది. ఈ మధ్య చేసిన సర్వేల్లో ఇండియాలో ఆహారాల్లో, డ్రింక్స్లో చక్కెర రికార్డ్ స్థాయిలో ఉందని తెలిసింది. అంతేకాకుండా ఇండియాలో ప్రతి ఏటా మరణాల్లో డయాబెటీస్, క్యాన్సర్ ఇంకా కార్డియోవాస్కులర్ జబ్బులే ఎనభై శాతం కారణమవుతున్నాయని తెలిసింది. మీకు ప్రీ డయాబెటీస్ ఉందని మీకెప్పుడైనా చెప్పారా? ప్రీ డయాబెటీస్ అనేది సాధారణం కంటే మీ బ్లడ్ షుగర్ లెవెల్ ఎక్కువగా ఉండడం. కానీ డయాబెటీస్గా ఉండడానికి అది చాలా ఎక్కువ. గ్రీన్ నుంచి రెడ్గా మారే ట్రాఫిక్ లైట్గా ప్రీ డయాబెటీస్ని ఊహించుకోండి. ఇక్కడ గ్రీన్ నార్మల్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని సూచిస్తే, ఎల్లో లైట్ అనేది వార్నింగ్ లైట్, అది ప్రీ డయాబెటీస్ని సూచిస్తుంది. ఇక రెడ్ డయాబెటీస్ని సూచిస్తుంది. ప్రతి ఇద్దరి వ్యక్తుల్లో ఒకరు డయాబెటిక్. ఈ పరిస్థితి గురించి వారికి తెలీదు. అదే డయాబెటీస్ని యాక్సిడెంటల్గా గుర్తించిన జబ్బుల్లో నెంబర్ వన్గా చేస్తోంది. డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు వాళ్ల డయాబెటీస్ని అదుపు చేసుకోలేకపోతున్నారు. దాంతో వాళ్లు అత్యంత ఎక్కువగా మరణ రేటు ఉండే అన్ని రకాల జబ్బుల బారిన పడే ప్రమాదానికి గురవుతున్నారు. Mortality symptoms: fatigue, tiredness, blurred vision, dizziness, చేతులు పాదాలు మొద్దుబారడం, ఎప్పుడూ కోపంగా ఉండడం, హఠాత్తుగా బరువు తగ్గడం, ఎప్పుడూ దాహంగా ఉండడం, సామాజిక రుగ్మతలు, తరచూ మూత్ర విసర్జన చేయాలనిపించడం. ఆరుగురు ఇండియన్స్లో ఒకరు ప్రీ డయాబెటిక్. దీనితో బాధపడేవారు ఇరవై రెండు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ప్రీ డయాబెటిక్స్ డయాబెటీస్ అనే అవరోధం నుండి దూకబోతున్నామన్న విషయం వారిలో చాలా మందికి తెలీదు. దాన్ని గుర్తించవచ్చు, డయాబెటీస్కి రివర్స్ అవుతారు, దాన్ని మేనేజ్ మాత్రమే చేయగలరు. ఎవరైతే ఎక్కువగా జంక్ ఫుడ్ తింటారో, స్మోక్ చేయడం లేదా ఆల్కహాల్ తీసుకోవడం, కార్డియో డిజీజ్తో బాధపడుతూ డయాబెటీస్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్లు, ఒత్తిడి ఉన్నవాళ్లు, తగినంత నిద్రపోనివారు, బద్ధకపు జీవనశైలి ఉన్నవారు, వీరే ఎక్కువగా ప్రీడయాబెటీస్ బారిన పడుతూ ఉంటారు. సమయం, చోటు ముఖ్యమైన పాత్ర. ప్రీడయాబెటీస్ని ముందే గుర్తించకపోతే అది ఖచ్చితంగా డయాబెటీస్కి దారితీస్తుంది. దాని కారణంగా వారికి ఎదురయ్యే సమస్యలు ఏమిటంటే cardiovascular disease, nerve damage, kidney damage, కంటి చూపు దెబ్బతినడం, పాదాలు దెబ్బతినడం, చర్మ సమస్యలు వంటివి. జీవితాంతం మందులు వేసుకోవలసి వస్తుంది.
కాబట్టి ఆలస్యం చెయ్యకండి, ముందే మేలుకోండి. వెస్టేజ్ తీసుకొస్తోంది Vestige pre gluco health. Probiotics అనుకూలత కలిగిన ఐడియా ఫార్ములాతో వస్తోంది. ఇది కార్బోహైడ్రేట్స్ జీర్ణమవ్వడాన్ని నెమ్మదింపజేస్తుంది. డయాబెటీస్కి దారితీసే బ్లడ్ షుగర్ పెరగకుండా నిరోధిస్తుంది. ఇది గ్లూకోజ్ మెటబాలిజంని సపోర్ట్ చేస్తుంది. అది డయాబెటీస్లో most disturbed metabolism process. Vestige pre gluco health చక్కెర కోరికని తగ్గించడం ద్వారా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ని మేనేజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. రక్తంలో షుగర్ అప్డేట్ని తగ్గిస్తుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. ఇన్సులిన్ నిరోధకతని తగ్గిస్తుంది. వెస్టేజ్ ప్రీ గ్లూకోజ్ క్యాప్సూల్ని రోజుకు రెండుసార్లు వాడితే చాలు. దీనికి ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇది గ్లూకోజ్ మెటబాలిజంని సపోర్ట్ చేస్తున్నందువల్ల గ్లూకోజ్ లెవెల్స్ని మేనేజ్ చేసుకోవడానికి సహాయపడుతుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయి పెరగకుండా నిరోధించడంలో ఇది సహాయపడుతుంది. కార్బోహైడ్రేట్స్ని కూడా తక్కువగా పీల్చుకుంటుంది. కాబట్టి ఈ రోజే వెస్టేజ్ ప్రూ గ్లూకోని తెచ్చుకోవడానికి ఆలస్యం చెయ్యకండి. ఆలస్యం చెయ్యకండి, ముందే మొదలు పెట్టండి. ప్రాచీన విజ్ఞానం మనకు బ్రహ్మముహూర్తం ప్రాముఖ్యత గురించి తెలియజేసింది. ఉదయం తాజాగా ఉత్తేజంగా నిద్రలేవడమే దాని ప్రాముఖ్యత. బాగా నిద్రపోయిన వారు తమ దైనందిన పనుల్లో ఇరవై తొమ్మిది శాతం ఎక్కువ ఉత్పాదకతతో ఉంటారు. మైల్డ్ ఇన్సోమ్నియా ఉన్నవారు, పగటిపూట నిద్రపోయేవారు తమ పనుల్లో యాభై శాతం ఉత్పాదకతను కోల్పోతూ ఉంటారు. సరైన నిద్ర లేకపోవడం వల్ల ఎంతో తీవ్రమైన జబ్బులు రావడం ప్రధాన కారణం. ఆ జబ్బుల్లో diabetes, cardiovascular disease, obesity, depression, ఇంకా క్యాన్సర్ కూడా. ఇండియాలోని యువత, మధ్య వయసు వారు వీటి బారిన పడుతున్నారు. ఈ మధ్య జరిపిన సర్వే ఇండియాలోని ముప్పై మూడు శాతం మంది పెద్దవారు ఇన్సోమ్నియాతో బాధపడుతున్నారని తెలియజేస్తోంది. ఈనాటి జీవనశైలిలో తగినంత వ్యాయామం, సరైన డైట్, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. పని వాతావరణం పెరుగుతోంది. లేట్ నైట్ పార్టీస్కి వెళ్లడం, టీవీలు చూడ్డం, మొబైల్ వ్యసనం, అలాగే ఓవర్ టెక్ సావీగా ఉండడం, సోషల్ ఇంకా ఫ్యామిలీ సమస్యలు, అలాగే కొన్ని కారణాల వల్ల తరచూ ప్రయాణించవలసి వస్తోంది. దాంతో సరిగ్గా నిద్రలేకపోవడం జీవనశైలిగా మారిపోయింది. రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోతే మరుసటి రోజు సర్దుకుపోవలసిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిష్కారాలు లేదా అలవాటుగా మారడం లేదా లాంగ్ టర్మ్ యూసేజ్కి సేఫ్ కాదు. వెస్టేజ్ తీసుకొస్తోంది వెస్టేజ్ మెలటోనిన్ ఓరల్ స్ప్రే.
నిద్రపోవడానికి ముందు దీన్ని కేవలం మూడుసార్లు స్ప్రే చేసుకుంటే చాలు. ఇది పూర్తి ఉల్లాసభరిత ఉదయాలకు మార్గమం సుగమం చేస్తూ ఇందులోని సైంటిఫిక్ ఫార్ములా మీ జీవన నాణ్యతను పెంచడానికి సహాయపడుతుంది. ప్రతిరోజూ మార్నింగ్స్ని రిఫ్రెష్ చేయడానికి వెస్టేజ్ మెలటోనిన్ ఓరల్ స్ప్రే ఒక్కటే దారి. వెస్టేజ్ మెలటోనిన్ ఓరల్ స్ప్రే దురలవాటుగా మారదు. దీనికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సహజమైన గాఢ నిద్రని తెప్పిస్తుంది. ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది. స్లీప్ సైకిల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. ప్రశాంతతని ఇస్తుంది. రిలాక్సింగ్ బాడీలో ఫోకస్కి సాయపడుతుంది. తాజాగా నిద్రలేవడానికి దోహదపడుతుంది. వెస్టేజ్ మెలటోనిన్ ఓరల్ స్ప్రేకి మంచి రుచి ఉంది. దీనిలోని గరిష్ట అబ్సార్ప్షన్ సామర్థ్యం మీ నిద్రలో యాంటీ స్ట్రెస్ని, ప్రశాంతతని ప్రోత్సహిస్తుంది. కాబట్టి రిఫ్రెషింగ్ మార్నింగ్స్కి మీకు, మీ ఇష్టమైన వారికి ప్రొడక్టివ్ డేస్ కోసం రహస్యాన్ని తీసుకురండి. వెస్టేజ్ మెలనిన్ ఓరల్ స్ప్రేతో మీ మార్నింగ్స్ని రిఫ్రెష్ చేసుకోండి.
వెస్టేజ్ హెల్త్ కేర్ ప్రొడక్ట్ అయిన వెస్లమ్ క్యాప్సూల్స్ గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఓవర్ వెయిట్ లేదా స్థూలకాయం లేదా ఊబకాయం అనున్నది ప్రపంచవ్యాప్తంగా నిర్లక్ష్యం చేయబడ్డ ఒక వ్యాధి. ఇది మన శరీరంలోకి అధికంగా క్రొవ్వు చేరడం ద్వారా వస్తుంది. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ వచ్చే వ్యాధి. ఇది ముఖ్యంగా ప్రస్తుతం మనం జీవిస్తున్న జీవన పరిస్థితుల వల్ల, అలాగే వంశపారంపర్యంగా కూడా వస్తుంది. అంటే ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడం, మాంసాహారం తినడం, శారీరక శ్రమ చేయకపోవడం వల్ల ఇది పెరుగుతుంది. దీనివల్ల మనం అధికంగా బరువు పెరుగుతాం. శరీరంలోని వివిధ భాగాలలో అధికంగా కొవ్వు చేరుతుంది. సాధారణంగా మనం ఉన్న హైట్కు తగినంత వెయిట్ ఉండాలి. దానికన్నా ఇరవై శాతం ఎక్కువ బరువు ఉంటే దానిని స్థూలకాయం అంటారు. స్థూలకాయం వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దీనివల్ల అధికంగా బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. అలాగే గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. ఆస్టియో ఆర్థరైటిస్, నిద్రలేమి, రెస్పిరేటరీ ప్రాబ్లం లాంటి ఎన్నో రకాల జబ్బులు స్థూలకాయంతో వస్తాయి. వెయిట్ తగ్గడానికి ఉన్న బెస్ట్ ఆప్షన్ తక్కువ క్యాలరీలు ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం, ఇంకా ప్రతిరోజు శారీరక శ్రమ చేయడం. అలాగే వెస్టేజ్ వెయిట్ తగ్గడానికి కోసం వెస్లమ్ క్యాప్సూల్స్ తీసుకొచ్చింది. వెస్టేజ్ వెస్లమ్ క్యాప్సూల్స్ తీసుకోవడం ద్వారా మనం న్యాచురల్గా వెయిట్ లాస్ అవ్వచ్చు. దీనిలో నాలుగు పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. మొదటిది ఒపుంటియా వల్గారిస్, రెండవది కర్సినియా కంబోనియా లేదా మలబార్ చింత, మూడోది కోలయస్ లేదా శశాన బేది, నాలుగోది పైపెరిన్.
ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా న్యాచురల్గా బరువు తగ్గడానికి ఎంతో సాయం చేస్తాయి. ఇవి శరీరంలోని క్యాలరీస్ని బర్నింగ్ చేస్తాయి. అలాగే మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. దీన్ని వాడడం వల్ల క్యాలరీస్ బర్న్ అయ్యి ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది, ఆకలిని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే మన వెయిట్ని మేనేజ్ చేస్తుంది. దీన్ని ఉదయం పూట పరగడుపున రోజుకొకసారి తీసుకోవాలి. దీన్ని వాడడం ద్వారా తొందరగా మన బరువు అనేది తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, టీం మెంబర్స్కి షేర్ చేయండి. Wish you wealthy. Thank you for watching.
Anti oxidants అంటే ఏమిటి? అవి టాక్సిన్స్ నుండి, స్ట్రెస్ నుండి మన శరీరాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎలా ఉపయోగపడతాయి? యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ వల్ల జరిగే కొన్ని రకాల సెల్ డ్యామేజ్ని నిరోధించే కృత్రిమ లేదా సహజ పదార్థాలు. క్యాన్సర్ సెల్స్ ఎదుగుదలకు, త్వరగా వృద్ధాప్యం రావడానికి మరియు ఎన్నో రకాల వ్యాధులకు ఈ ఫ్రీ రాడికల్సే మూల కారణం. యాంటీ ఆక్సిడెంట్స్ మూలాలు ఎన్నో పళ్లలో, కూరగాయల్లో కనిపిస్తాయి. ఎక్కువగా ప్రకృతి సిద్ధ రంగురంగుల పళ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. వెస్టేజ్లో మేము ఎప్పుడూ ఆయుర్వేదం మరియు సహజ సిద్ధ పదార్థాలనే నమ్ముతాం. అందుకే మేము ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న పదార్థాలనే ఎంపిక చేస్తుంటాం. ఉదాహరణకు ఉసిరి, క్యారెట్. ఇవి విటమిన్ ఏ, క్యారటనాయిడ్స్ పుష్కలంగా ఉన్న పదార్థాలు. ఇవి చర్మాన్ని సన్ డ్యామేజ్ నుంచి కాపాడతాయి, గుండె జబ్బులు రాకుండా కాపాడతాయి. దస్ పుటి, ఇది రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా కీలక అవయవాలకు రక్షణనిస్తుంది. అంతేకాకుండా శక్తివంతమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. గిండాపూల్లో లూటిన్ మరియు జీజాంతిన్ ఉన్నాయి. ఇవి నాడీ మండలానికి మరియు సునిశితమైన దృష్టికి కారణమవుతాయి. ద్రాక్షలు, ఇందులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్, పాలీఫినాల్స్ చర్మాన్ని దుష్ప్రభావాల నుండి రక్షిస్తాయి మరియు ముడతలు ఏర్పడకుండా కాపాడతాయి. చాయ్ అధికంగా ఫ్లేవనాయిడ్స్ మరియు కాటెచిన్స్, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ మైక్రోబియల్ ప్రయోజనాలను కలిగి ఉంది. ఈ పదార్థాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ నష్టం నుంచి మిమ్మల్ని రక్షిస్తాయి, కండరాలను అభివృద్ధి చేస్తాయి. ఇవి శరీరానికి గొప్ప రోగనిరోధక శక్తిని ఇచ్చే రీజనరేటివ్ ప్రాసెస్కి తోడ్పడి దాన్ని వేగవంతం చేస్తాయి. ఇది మానసిక ఆందోళనని తట్టుకునే బలాన్ని, చురుకుదనాన్ని మరియు ఉత్సాహాన్ని ఇచ్చి మీరు ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడమే మా ప్రధానోద్దేశం.